Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని SRK sarees and readymade dresses నుంచి షాప్ నెంబర్ 290. మనకి ఈ షాప్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. ఈరోజు new party wear designs and మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ ఇండియా సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ విత్ మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా చాలా తక్కువకైతే ఉంటుందన్నమాట. అండ్ వాటితో పాటు మనకి వచ్చేసరికి ఈరోజు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి నైరా కట్స్, అలానే మనకి వచ్చేసరికి ఆలియా, అలానే మనకి వచ్చేసరికి అంటే 2 piece and 3 piece sets, palazzo sets, ఇలా మనకి beautiful party wear collection with reasonable price అనమాట. అండ్ కూడా అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ మనకి వచ్చేసరికి shop number 290 Vasavi wholesale cloth market. And shop intro అనేది నేను మీకు ఒకసారి ఇలా చూపిస్తున్నాను, మీరైతే గమనించండి. అండ్ మనం వీరి దగ్గర నుంచి ప్రీవియస్లో కూడా మనం వీడియోస్ అనేది రిలీజ్ చేసాము. అండ్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ టాప్స్ ఉంటాయి, అలానే ప్లస్ సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి, అలానే మనకి వచ్చరికి లెగ్గిన్లు అవైలబిలిటీలో ఉంటాయి, అలానే మనకి వచ్చరికి చున్నీలు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీకు షాప్ అంతా ఏంటంటే చూపిస్తే అంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా ఒక 5-10 వేలకి మీకు ఏదైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేసి కలెక్షన్ మీకు షేర్ చేయమన్నా కూడా కలెక్షన్ అనేది మీకు పంపిస్తారనమాట, గమనించండి. ఇప్పుడైతే మనము రిటైల్ వీడియో షేర్ చేస్తున్నాము విత్ సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్తో అనమాట. సో వీడియోని మాత్రం ఒకటే చెప్పేది, స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. అండ్ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా నాకు తెలిసైతే ఒక 2-3 డిజైన్స్, 2-3 డ్రెస్సెస్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటారనమాట. ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఫోన్ నెంబర్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ డిజైన్ అండ్ మనకి blue colour combination, XL size 949 రూపాయలు పడుతుంది. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. హెవీ జార్జెట్, నేను మెటీరియల్ కూడా మీకు ఏంటనేది చెప్తాను, గమనించండి. అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫుల్ కూడా విత్ మనకి బాటమ్ ఉంటుంది. And middle of the part, yoke part work అయితే ఉంటుంది. హ్యాండ్స్ బార్డర్ కూడా కింద వరకు వర్క్ వస్తుందండి. అండ్ మనకి ప్లాజో బాటమ్ వచ్చేసరికి విత్ మనకి పైన టాప్కి మనకి లైనింగ్ ఉంటుంది, అలానే మనకి బాటమ్కి మనకి లైనింగ్ ఉంటుంది అనమాట. అండ్ దుపట్టా అండ్ మనకి లేస్ వర్క్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి. మంచి బ్లూ కలర్ అంటే పర్పుల్ కలర్ చూసాం కదా, వీటిల్లో ఒకటి వచ్చేసరికి మనకి ఆప్షన్ ఉంది. ఎక్సెల్ సైజ్ కాబట్టి మీకు ఇంకా కలర్ చాయిస్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి పీకాక్ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆనియన్ పీచ్ కలర్లో లైట్ షేడ్ అండి. ఏదైనా ఈవినింగ్ టైమ్స్లో క్లాసీగా ఉంటుంది విత్ రెడ్ కలర్ అనమాట. సో కలర్ చాయిస్ చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఒక వైట్ కలర్లో జార్జెట్ మెటీరియల్లో ఫుల్ మనకి వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్ విత్ మనకి హిప్ బెల్ట్తో ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఈ డిజైన్ XXLలో అవైలబిలిటీలో ఉంది. నాకు తెలిసి ఈ న్యూస్ అయితే అందరికీ నచ్చుతుందండి. And XXL 799 with free shipping అనమాట. బ్యాక్ సైడ్ నెక్ ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ నెక్ కూడా మనకి వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ కూడా ఒక షేప్ లాగా ఉంటుంది అనమాట. అటాచబుల్ హిప్ బెల్ట్ అండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మంచి క్రీమ్ కలర్లో ఫుల్ మనకి వచ్చేసరికి 3/4 వరకు మనకి అంటే ఒక 10 to 15 inches మనకి వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పీస్ అండి.
Medium, large, XL, double XL. అంటే ఇదే పీసు మీకు మీడియం టు డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఇవ్వగలుగుతామన్నమాట. బ్లాక్ మీద నెక్ పార్ట్ అంతా ఫుల్ లెంత్ మనకి మంచి అంటే ఏంటంటే గ్రాండ్ వర్క్ అయితే వచ్చింది, గమనించండి. బ్యాక్ సైడ్ మీకు రోప్స్ అయితే ఉంటాయి. విత్ మనకి 3/4 హ్యాండ్స్ అనమాట. Really really super design. With మనకి ఒకసారికి దుపట్టా చూపిస్తానండి. దుపట్టా ఎలా ఉంటుందని కూడా ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి. చాలా హెవీగా పట్టు జార్జెట్ దుపట్టా వస్తుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 699 రూపాయలు మాత్రమే. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి, చాలా అంటే చాలా బాగుంది ఈ బ్యూటిఫుల్ పీస్. మనకి మీడియం టు డబల్ ఎక్స్ఎల్ వరకు అందుబాటులో ఉంది. విత్ ఫ్రీ షిప్పింగ్తో 699 ప్రైస్లో మనకి ఫ్రీ షిప్పింగ్ అనమాట. అంటే medium, large, XL, double XL sizes అనమాట. రియల్లీ సూపర్బ్ అండి, రియల్లీ రియల్లీ సూపర్బ్ అనమాట. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇదైతే మర్చిపోవద్దండి, నేను మర్చిపోకుండా మీరు ఉండాలని స్క్రోల్ చేస్తున్నాలేండి. And M to double XL 1050 rupees. And మనకి medium, large, XL, double XL and white and మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ మనకి నెక్ దగ్గర అంతా కూడా ఏంటంటే మనకి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా వస్తాయి. విత్ మనకి యోక్ పార్ట్ అంతా ఫుల్ లెంత్ వర్క్ వస్తుంది. మనకి హ్యాండ్స్ దగ్గర ఈ నెక్ అంటే మనకి ఆ ముడి కనుక తీసేస్తే హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా అవుతాయి అనమాట. అందరికీ తెలిసిన డిజైనే, మస్తు హల్చల్ డిజైన్ అనమాట. విత్ మనకి బార్డర్ అంతా కూడా ఫుల్ ఫుల్ మనకి వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ స్టోన్ వర్క్ వస్తుంది. విత్ సేమ్ మనకి ఇదే piece medium, large, XL, double XL సైజెస్లో మీకు అవైలబిలిటీలో ఉంది. 1050 రూపీస్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. విత్ మనకి free shipping, with hip belt కనబడుతుంది. సో అది కూడా అయితే గుర్తుపెట్టుకోండి. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా 3 పీస్ సెట్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో 3 పీస్ సెట్ 1050 రూపీస్ మాత్రమే. అండ్ పర్పుల్ కలర్ మనం ఓపెన్ పిక్ అయితే చూపించి ఇప్పటి వరకు నేను మీకు బ్లాక్ కలర్ది ఒకటి తప్ప మిగిలినవన్నీ కూడా ఫుల్ జార్జెట్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి నెక్కు అండ్ మనకి డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి high neck and dress work నాకు భలే నచ్చేసిందండి. పర్పుల్ సూపర్ అంటే సూపర్గా ఉంది. విత్ మనకి బాటము ఎక్స్ట్రాడనరీగా ఉందండి ఈ పీస్ అయితే మాత్రం అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. విత్ మనకి వచ్చేసరికి దుపట్టా ఆల్సో అవైలబిలిటీలో ఉంది. కేవలం ప్రైస్ 1050 రూపీస్ మాత్రమే. మనకి వచ్చేసరికి all over India single piece కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ డబల్ ఎక్స్ఎల్ సైజులో ఇస్తున్నాము. వేసుకుంటే ఇంత లుక్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీరు నన్ను అడగాల్సింది వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా సిస్టర్ అని చెప్పేసి. సో మీకు వచ్చేసరికి వీటిలో కలర్స్ అనేది మనకి సేమ్ పీసే మనకి చాలా పీసెస్ అవైలబుల్. పర్పులే వచ్చిందండి, హైలైటెడ్ ఫస్ట్ టైం కాబట్టి డిజైను ఇది మనకి కొంచెం అంటే హ్యాపీ అనమాట. ఒకటే కలర్ మీకు అన్నీ ఉన్నాయి, 4-5 పీసెస్ 10 పీసెస్ వరకు ఉన్నాయన్నమాట. And next one medium to double XL. ఇది మనకు వచ్చరికి కాంబో పీస్ 699 రూపీస్ మాత్రమేనండి. సో ఇది కూడా కూల్గా ఉందండి. జార్జెట్ ఆల్మోస్ట్ అన్ని జార్జెటే, ఒక బ్లాక్ విత్ దుపట్టా డిజైన్ తప్ప అన్ని జార్జెటే.
మంచి లక్స్ గ్రీన్లో light chart, ice cream chart అనమాట. భలే ఉంది. నెక్ దగ్గర నుంచి బాటమ్ వరకు full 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 work అయితే వస్తుందన్నమాట. And medium to double XL చెప్పా కాబట్టి సేమ్ కలర్లో మనకి మీడియం ఉంటుంది, లార్జ్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ సైజ్ ఉంటుందండి. 699 అంటే 699 రూపాయలు. మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మనకి వచ్చేసరికి shop number 290, Vasavi wholesale cloth market, SRK readymades. Next వచ్చేసరికి మనకి ఇది కూడా కాంబో పీసేనండి. అయితే ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే రేయాన్ మెటీరియల్ అనమాట. అంటే medium, large, XL, double XL మనకి అవైలబుల్. మంచి డార్క్ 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 మిర్చి రెడ్ అనమాట. అండ్ ఫుల్ వర్క్ అండి నెక్ అంతా కూడా. అలానే బార్డర్ కూడా మనకి ఫుల్ వర్క్ అనమాట. మధ్యలో అంతా మనకి ప్లెయిను. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఏంటంటే అంటే బార్డర్ మళ్ళీ కట్ వర్క్ చూసారు కదా, ఇట్లా కట్ వర్క్ వస్తుంది. అండ్ మనకి వచ్చరికి లోపల లైనింగ్ ఉంటుంది. కానీ మనకి వచ్చరికి ఇది రేయాన్ మెటీరియల్, జార్జెట్ అయితే కాదండి. నేను రేయాన్ అయితే రేయాన్ అని, జార్జెట్ అయితే జార్జెట్ అని మీకు క్లియర్గా చెప్పా, గమనించండి. విత్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బార్డర్ కూడా మీకు వర్క్ అయితే ఉంటుందన్నమాట. సూపర్ అండి. అండ్ మనకి అంటే ఏంటంటే లైట్ చార్ట్స్ ఇష్టపడే వాళ్ళు ఎలా ఉంటారో డార్క్ చార్ట్ ఇష్టపడే వాళ్ళు కూడా అలానే ఉంటారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక కొంచెం ఏంటంటే మజ్లిన్ మీద మనకి క్రష్ వస్తుంది, చాలా బాగుందండి. చూసారు కదా, 999 పడుతుంది. కొంచెం పార్టీ వేర్ లుక్లో మనకి ఫ్యాన్సీ అండ్ మనకి వచ్చరికి వెస్ట్రన్ లుక్ అనమాట. Medium, large, XL, double XL. And మనకి వెస్ట్ పార్ట్ అంతా కూడా ఆలియా నెక్ వచ్చింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఇలాంటి కలర్స్ చాలా రేర్గా ఉంటూ ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్ ఎలానో ఉంది కాబట్టి సో హైలైటెడ్ పీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఈ డ్రెస్కి వచ్చేసరికి మనకి డిఫరెంట్ ఉంటుంది దుపట్టా. డిజిటల్ ఆర్గంజా మనకి మజ్లిన్ మీదే వస్తుందన్నమాట. Too good. Plain ఇలా టాప్ వచ్చినప్పుడు ఏంటంటే క్రష్ వచ్చి ఇలా పట్టు మీద వచ్చినప్పుడు ఏంటంటే డిజిటల్ అనేది బాగా హైలైటెడ్ ఉంటుంది. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్ ఎలానే ఉంది, 999 ప్రైస్ అయితే పడుతుంది. సైజెస్ వచ్చేసరికి medium size, large size, XL size, double XL size అనమాట. డబల్ ఎక్స్ఎల్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. మరొక పీస్ చూద్దాం. సో వీడియో మొత్తం ఆల్మోస్ట్ మనం జార్జెట్ స్పెషల్స్ అని చెప్పొచ్చు అనమాట. కానీ ఒక పీస్ మాత్రం మనము రేయాన్లో చూపించాం కదా, అలానే ఒక పీస్ మనము మజ్లిన్ మెటీరియల్లో మనము జార్జెట్ అంటే మజ్లిన్లో మనకు వచ్చేసరికి డిజిటల్ చూపించాం. ఇది కూడా మనకు వచ్చేసరికి మనకి షైన్ అవుతూ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే పట్టు మనకి రేయాన్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫుల్ లెంత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. 699 రూపీస్ మాత్రమే. రేయాన్ మెటీరియల్ ఏనండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. ఈ పీస్ కూడా మనకి medium, large, XL, double XL size కూడా అవైలబిలిటీలో ఉందండి. కింద బార్డర్ కూడా మీకు వచ్చేసరికి ఫుల్ లెంత్ వర్క్ అయితే వస్తుందన్నమాట. Really simply super. ఈ ప్రైస్కి హెవీ అంటే బ్లాక్ మీద వచ్చింది కాబట్టి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కాంబో పీసేనండి. సేమ్ సైజ్, సేమ్ అంటే సేమ్ కలర్, సేమ్ డిజైన్ మనకి మీడియం సైజులో, లార్జ్ సైజులో, ఎక్సెల్ సైజులో, డబల్ ఎక్సెల్ సైజులో అవైలబిలిటీలో ఉంది. విత్ మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్తో అనమాట. సో ఎవ్వరు అయితే మిస్ అవ్వకండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, క్రీమ్ కలర్ అండ్ మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్, అంతా కూడా మనకి గోల్డ్ బార్డర్ అనమాట.
విత్ బార్డర్ కూడా నేను క్లియర్ కట్గా అయితే మీకు చూపిస్తున్నాను. హెవీ ఫాయిల్తో హెవీ డిజైన్ చాలా బాగుంది. అలానే లేస్ కూడా అండ్ మనకి పట్టు బుట్టా కూడా వచ్చిందండి. కొంచెం ట్రెడిషనల్ లుక్ వస్తుంది. విత్ మీరు ఏదైనా అంటే కొంచెం ఏదైనా డిఫరెంట్గా అలా దుప్పట్టా వేసుకుంటే చాలా అంటే చాలా వచ్చే క్లాస్ హుందాతనం ఎంత అనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం, అంత రిచ్ లుక్లో ఉంటుందండి. విత్ మనకి హిప్ బెల్ట్ కూడా చూడొచ్చు మీరు. సూపర్ ఉంది డిజైన్, చాలా చాలా బాగుంది. Medium, large, XL, double XL అంటే సేమ్ పీస్ మనకి వచ్చేసరికి మీడియం సైజులో, లార్జ్ సైజులో, ఎక్సెల్ సైజులో, డబుల్ ఎక్సెల్ సైజులో ఉంది. లైనింగ్ విత్ మనకి can can అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం 799 రూపాయలు మాత్రమేనండి. సో ఇంకొక పీస్ చూసేద్దాము. అండ్ మనకి వచ్చేసరికి మంచి కలంకారీ విత్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ విత్ మనకి heavy foil design, XL size 649 rupees. అలానే నెక్స్ట్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి అంతా కూడా పైన అంతా కూడా ఏంటంటే మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది చూసారా. వర్క్తో పాటు సీక్వెన్స్ కూడా వచ్చిందండి. అలానే మనకి వచ్చేసరికి ఫ్లేర్ కూడా హెవీ ఉంది. బచ్చలి పండు, లైట్ పింక్, అలానే మనకి క్రీమ్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్, అలా కాంబినేషన్ అనమాట. Multiple colour, XL size 649 rupees మాత్రమేనండి. కేవలం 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 649 రూపాయలు మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూద్దాం. అండ్ ఈ పీస్ చూసారు కదా, మనకు వచ్చేసరికి ఇది కూడా ఫ్లోరలు, చాలా బాగుందండి. అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే M to double XL black మీద floral, M to double XL, medium, large, XL, double XL size అనమాట. అండ్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా హెవీగా ఉందండి. సో డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అవైలబిలిటీలో ఉంది. కేవలం 699 రూపాయలు మాత్రమేనండి. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి. Guntur Vasavi wholesale cloth market నుంచి మీరైతే వీడియో వాచ్ చేశారు. And SRK readymades shop number 290. And Vasavi market address వచ్చేసరికి మనకి బస్ స్టాండ్గా దగ్గరగా ఉంటుంది. అండ్ మనకి Guntur Mangalagiri road Vasavi wholesale cloth market అంటే ఆల్మోస్ట్ అంటే ఏంటంటే మా గుంటూరు వాళ్ళకి అండ్ చుట్టుపక్కల ఊరి వాళ్ళకే కాకుండా ఎంతో ఎంతో మందికి కూడా ఐడియా అయితే ఉందన్నమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. So bye.